T T D chairman B R Naidu బుధవారం పెట్టిన ప్రెస్ మీట్లో ఒక విధంగా భూమన కరుణాకర్ రెడ్డిని ఉతికి ఆరేశారని చెప్పాలి. వైసీపీ ఓటమి పాలైన తర్వాత నుంచి భూమన ఓవర్ యాక్షన్ చాలా ఎక్కువైపోయింది. పదే పదే టీటీడీ మీద దాడి చేయటం మొదలుపెట్టాడు. మత రాజకీయాలు చేయటమే వైసీపీ ఎజెండా. ఆ ఎజెండాను కొండ కింద కూర్చుని భూమన పిచ్చివాగుడంతా వాగుతున్నాడు. భూమన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అవినీతి చేశాడని ప్రెస్ మీట్లో చెప్పడం వల్ల ఉపయోగం ఏం లేదు. దాన్ని నిరూపిస్తేనే జనం నమ్ముతారు. అందరూ ఆరోపణ చేస్తారు కానీ ఇప్పటిదాకా భూమన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అందుకే భూమన రెచ్చిపోతున్నాడు. కూటమి అధికారంలోకి రాగానే గత ఐదేళ్లు టీటీడీ వ్యవహారాల మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేసింది. విజిలెన్స్ రిపోర్ట్ ప్రభుత్వం దగ్గర ఉంది. ఇంజనీరింగ్ పనుల్లో జరిగిన అవకతవకల మీద భూమన పైన చర్యలు తీసుకోవచ్చు. వీళ్ళు వార్నింగ్లతో లొంగరు. దెబ్బ రుచి చూపిస్తే గానీ దారికి రారు. భూమన మీద టీడీఆర్ బాండ్ల కుంభకోణం కూడా ఉంది. సంవత్సరం నుంచి చూస్తున్నాం చర్యలు ఉంటాయని, కానీ ఇప్పటిదాకా ఏమీ తీసుకోలేదు. అదే భూమనకి ఆయన కొడుకు అభినయ్ రెడ్డికి అలుసుగా మారిపోయింది. టీటీడీ అధికారులు కూడా అంతే. టీటీడీ మీద ఆరోపణలు చేస్తూ ఉంటే ఏ రోజు ఖండించరు. భూమన టీటీడీ చైర్మన్ గా ఉన్న కాలంలో జరిగిన అవినీతి మీద ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారుగా, వెంటనే చర్యలు తీసుకోండి. తీసుకోనంతకాలం భూమన ఫ్యామిలీ ఇలాగే రెచ్చిపోతూ ఉంటుంది. టీటీడీ లాంటి ధార్మిక సంస్థ మీద, చైర్మన్ మీద అడ్డమైన వాగుడు వాగుతూ అభాండాలు వేస్తూ ఉంటే ప్రెస్ మీట్లతో అయితే లాభం లేదు. కొరడా జులిపించాల్సిందే, చెప్పకూడదు తినిపించాల్సిందే.